నమస్తే, V news తెలంగాణకి స్వాగతం. ప్రపంచంలో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా విద్యార్థులు నూతన టెక్నాలజీని పెంపొందించుకోవాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ విద్యార్థులకు సూచించారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం విద్యార్థులకు ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్, ఉస్మానియా యూనివర్సిటీ వీసీ కుమార్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎప్పటికప్పుడు టెక్నాలజీని పెంపొందించుకుంటూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. యువత దేశాభివృద్ధికి పాటుపడాలన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడా, సాంస్కృతిక కార్యక్రమాల్లో రాణించాలన్నారు.
కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ క్యాంపస్లో ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఫర్ కొత్తగా ఎవరైతే ఇండక్ట్ అయ్యారో engineering students, first year engineering students వారందరూ కూడా ఉస్మానియా ఈ క్యాంపస్లో కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ డాక్టర్ కుమార్ గారు, వైస్ ఛాన్సలర్ గారు, డాక్టర్ సిన్హా గారు, అట్లానే ఇక్కడ అందరు ఫ్యాకల్టీ మెంబర్స్, తల్లిదండ్రులు, వారి పిల్లల్ని అందరినీ కూడా వారిని అడ్రస్ చేయడం కూడా జరిగింది. సో ఈ కాలేజ్కి ఒక గొప్ప లెగసీ ఉంది, గొప్ప చరిత్ర ఉంది. సో ఇది 96 సంవత్సరాలు నిండుకొని ఇప్పుడు ఇంకొక 4 సంవత్సరాల్లో ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. సో ఈ కాలేజ్లో వచ్చినటువంటి పిల్లలందరూ కూడా, అంటే ఆల్రెడీ వాళ్ళు ఒక మంచి ఎగ్జామ్ ద్వారా, ఎంసెట్ ఎగ్జామ్ ద్వారా క్వాలిఫై అయ్యి వాళ్ళ మెరిట్ తోటి వచ్చిన వీళ్ళు ఉన్నారు. అండ్ వీళ్ళందరూ కూడా మన దేశ భవిష్యత్తు వీళ్ళలోనే, ఇట్లాంటి ఇంజనీర్స్లోనే ఉంటుంది. సో మనం ఈ భవిష్యత్తు అంటే దేశ భవిష్యత్తు అంటే మనం టెక్నాలజీతో పాటు మన ఇతర వ్యక్తిత్వాన్ని ఇది కూడా మనం దాంతో మిళితమైతే ఇంకా మనకి బ్యూటిఫుల్ ప్రపంచాన్ని, అంటే మనం ముందు ముందు మన దేశ భవిష్యత్తుకి ఇంకా అందరం కూడా దోహదపడవచ్చు. సో మనం మీ అందరికీ తెలుసు, దేశము రాష్ట్రం కూడా అద్భుతంగా పురోగమిస్తున్నాయి. సో దీనికి మనమందరం కూడా తలా ఒక చెయ్యేస్తే కనుక మనం సాధించలేనిది ఏదీ లేదనేది కూడా యువత అంతా కూడా తెలుసుకుంటే కనుక రేపు ముందు ముందు అంతా కూడా ఫ్యూచర్ అంతా మన సొత్తే అవుతుంది, మనదే అవుతుంది.
స్టూడెంట్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము ఈ ప్రోగ్రామ్ అవేర్నెస్ గురించి మొదటి రోజు కండక్ట్ చేస్తాము ఈ ఆవరణలోనే. ఇది ఒక ఆనవాయితీ. అట్లాగే కాలేజీకి సంబంధించిన ఈ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ గురించి ప్రిన్సిపల్ గారితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా చెప్తారు. వాళ్ళకు ఒక మోటివేషన్ లాగా ఈ లెక్చర్ ఉంటుంది. ఇక్కడ జరిగే ప్రసంగాలు ఉంటాయి. వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ బయట ప్రపంచం అంటే ఇంతవరకు కూడా వాళ్ళు ఎక్కడో ఇంటర్మీడియట్ చదువుకొని ఈ యొక్క నూతన రంగంలోకి, అంటే ఎస్పెషల్లీ ప్రొఫెషనల్ లైఫ్లోకి దీంట్లోకి ఎంటర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరము యాజ్ ఏ సీనియర్ ఫ్యాకల్టీగా మా అందరిపైన ఉన్నది. అట్లాగే స్టూడెంట్స్ అందరూ కూడా మేము మోటివేట్ చేసాము. వీళ్ళు ఏదైతే యువశక్తి ఉన్నదో భారతదేశంలో ఈ 60%, 30 ఇయర్స్ బిలో 60% యువశక్తి ఉంది. యువశక్తి దేశ ప్రోగ్రెస్ కావచ్చు, ఒక కొత్త భారత నిర్మాణానికి యూజ్ అవుతుంది. అట్లాగే తెలంగాణ కూడా చాలా పెద్ద ఎత్తులో వాళ్ళ యొక్క సర్వీసెస్ యాజ్ ఏ ఇంజనీర్స్గా ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడంలో కావచ్చు, సాఫ్ట్వేర్స్ కావచ్చు, తర్వాత యాప్స్ డెవలప్ చేయడం కావచ్చు, సొసైటీలో ఇప్పటివరకు సాల్వ్ చేయని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేసి ఒక అద్భుతమైన తెలంగాణను భవిష్యత్ తరాలకు అందిస్తారని, అట్లాగే దేశంలో కూడా దేశ ఏదైతే ప్రోగ్రెస్లో కూడా కీలకంగా వాళ్ళ యొక్క సర్వీసెస్ ఉపయోగపడతారని మేము అందరం భావిస్తున్నాం. వాళ్ళకు దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది ఈరోజు ప్రోగ్రాంలో. Thank you so much.